ఇక ఇరవై నెలల్లో మేమేం చేశాం, పదేళ్లలో మీరేం చేశారో చర్చిద్దామని మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సవాల్ విసిరారు. హరీష్ రావు హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వస్తే చర్చకు సిద్ధమంటున్నారు. మాజీ సీఎం కేసీఆర్ వస్తే మా సీఎం రేవంత్ రెడ్డి చర్చకు వస్తారని అంటున్నారు. ప్రజలు ఎన్నుకున్న సీఎంని, మంత్రులను హరీష్ రావు దండుపాళ్యం బ్యాచ్ అనడాన్ని ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా అన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్.
మనం ప్రజలతో ఎన్నుకోబడ్డ మర్యాద పరంగా ముందుకు పోవాలి. భవిష్యత్తులో ఏదున్నా కూడా మన వారు హరీష్ రావు గారి యొక్క విఘ్నతకు, మాజీ ముఖ్యమంత్రి గారి విఘ్నతకు వదిలిపెట్టి నేను పోతున్నా తప్ప నేనే వివాదం చేసడానికి ఇక్కడ రాలే. దళిత వర్గం కీలక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే దండుపాలేమని మమ్మల్ని మాట్లాడితే మాకు ఆత్మగౌరవం ముఖ్యమండి. పంపకాలు కాదు, పదవులు కాదు, హైదరాబాద్లో విల్లాలు కాదు, ఫామ్ హౌజులు కాదు, మాకు మాకు ఆత్మగౌరవం ముఖ్యం. మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు మేమేం ఆయన విఘ్నతగా వదిలిపెడుతున్నాం తప్ప ఏం మీడియా పరంగా మాట్లాడటానికి ఇష్టం లేదు. మా సమస్యలు ఉంటే మా పెద్దల దగ్గర మాట్లాడుకుంటే సరి చేసుకుంటాం మేము. నిజంగా నోటికి ఎంత వస్తా అంత నిన్న కూడా బాకీ కార్డు చూపెట్టుకుంటా రా బహిరంగ చర్చకు రా అంటుండు. నేను చెప్తున్నా, నూట ఇరవై మూడు అడుగులో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత విగ్రహం ముందర హరీష్ రావుగా మంత్రిగా పనిచేసినారు, ఇప్పుడు నేను మంత్రిగా పనిచేస్తున్నా. మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తారంటే రేవంత్ రెడ్డి గారు పిలిపిస్తా చర్చ. ఇరవై నెలల లోపల మేమేం చేసినాము, పది సంవత్సరాల్లో మేనిఫెస్టో పెట్టి ఏం చేయకుండా ప్రజలకు అబద్ధం ఆడిన విషయం సిద్ధం. ఎందుకంటే నేను మాట్లాడిన అంశానికి జవాబు చెప్తున్నా తప్ప నేను హరీష్ రావు గారు, ఎందుకంటే మా సోదరుడు.